హలో అండి, వినాయక చవితి పందిరప్పుడు మేము వేలం పాట పాడాము. మా మా అబ్బాయికి ఆ వేలం పాట దండేసి ఊరేగింపుతో ఇంట్లో తీసుకొచ్చాము. ఆ దండేనండి ఈ దండ. ఇవాళ కానొచ్చింది, యూట్యూబ్లో పెట్టాలనిపించి పెడుతున్నానండి. పది రూపాయల దండ. ఆరు వేలకు పాడామండి మొన్న వినాయక చవితి పండగప్పుడు. అవన్నీ తీసి పిన్నులు తీసి చక్కగా చేద్దామని, అవధానంతోటి పెడదామని ఇప్పుడు తీసానండి. ఎందుకో గుర్తుకొచ్చి వీడియో పెడుతున్నానండి. ఈ దండ అండి.
మాటి మాటికి కరెంట్ పోవడంతో ఇతనికి కోపం వచ్చి ఇలాంటి ఒక కార్డ్బోర్డ్ ఫ్యాన్ అయితే రెడీ చేశాడు.